Hi everyone, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే చుక్కకూర పప్పు అనమాట. చుక్కకూర పప్పు అందరూ చేస్తారు, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఒకలాగే వేస్తారు కానీ టేస్ట్లో తేడాలు ఖచ్చితంగా ఉంటాయి. సో నేనైతే ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో దీనికోసం నేను వచ్చేసి ఒక కట్ట చుక్కకూర తీసుకున్నాను. ఇది వచ్చేసి ముదురు కాడలంతా పక్కకు తీసేసి సన్న కాడలు మాత్రం, అంటే లేత కాడలు మాత్రం వేసుకున్నాను అనమాట పప్పుకి. సో దీన్ని శుభ్రంగా కడిగేసి ఇట్లా సన్నగా చాప్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. నేను వచ్చేసి 4 టమోటాస్ తీసుకున్నాను. బాగా పండిన టమోటాలు 4 సరిపోతుంది దీనికి. సో టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చిని వచ్చేసి సన్నగా చాప్ చేసేసుకోండి. పప్పు ఉడికే కొద్దీ దాంట్లో బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. తర్వాత ఒక 200 గ్రామ్స్ వరకు పప్పు తీసుకుంటున్నాను. ఒక కట్ట చుక్క కూరకి 200 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను నేను పప్పు. దీన్ని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోని ముందుగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో వేసేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఆనియన్ అనేది నేను ఇందులో వేయను అనమాట, పోపులో వేస్తాను ఆనియన్. అట్లా చేస్తే చాలా బాగుంటుంది. సో ఇందులో మనం పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. వేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. వేసి మొత్తాన్ని గరిటతో ఒకసారి ఇట్లా కలిపేసి దీన్ని ఇప్పుడు ఒక 3 విజిల్స్ లేదా 4 విజిల్స్ పెట్టి ఉడికించేసుకోవాలి. నాకు వచ్చేసి 4 విజిల్స్ పట్టిందనమాట. 4 విజిల్స్కి పప్పు అనేది ఇక్కడ చూపించిన విధంగా బాగా ఉడికిపోయేసింది. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ ఎందుకు అంటే ఆకుకూర వేస్తాను అనమాట ఇప్పుడు ఇందులో. సో ఆకుకూర ఉడకడానికి ఇంకాస్త వాటర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఆకుకూర వేసేస్తున్నాను. డైరెక్ట్గా ఫస్టే నేను యాడ్ చేయను అనమాట. ఆకుకూర అనేది పేస్ట్ లాగా అయిపోతుంది, ఎక్కువగా టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. సో ఎప్పుడైనా ఇట్లా వేసి చూడండి. లాస్ట్ 2 విజిల్స్కి ఆకుకూర వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ 4 విజిల్స్కి పప్పు ఉడికిపోయింది, ఇంక 2 విజిల్స్కి ఆకుకూర ఉడికిపోతుంది బాగా. ఇట్లా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట, ఎందుకంటే అడుగంటిపోతుంది కాబట్టి వాటర్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకుందాం. ఇట్లా 2 విజిల్స్కి ఆకు కూడా ఈ విధంగా బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి తీసుకొని లైట్గా అట్లా స్మాష్ చేసేసుకుందాం, మరీ ఎక్కువగా కాదు, ఊరికే లైట్గా అట్లా. అది ఆల్రెడీ బాగా ఉడికిపోయిందనమాట.
ఇట్లా రెడీ చేసి పక్కకు పెట్టేసుకొని తర్వాత పోపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బాండిల్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేస్తున్నాను. 4 ఎండుమిర్చీలు తుంచి ఇందులో వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు 4 క్రష్ చేసి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసాను. ఒక పెద్ద సైజు ఆనియన్ బాగా సన్నగా చాప్ చేసేసుకొని ఇందులో వేసేసేయాలన్నమాట. ఆనియన్ అనేది పోపులో వేసుకుంటే కూర బాగా టేస్టీగా వస్తుంది. మనం పప్పు ఉడికించేటప్పుడు వేస్తే ఆ టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది అనమాట. కావాలంటే మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసి చూడండి. పోపులో వేస్తేనే ఆనియన్ అనేది ఆ కూరకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొద్దిగా ఈ ఆనియన్ ఇంకా కొద్దిగా వేగనిద్దాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇందులో పప్పు వేసేసుకోవాలి. పోపులో పప్పు వేసేటప్పుడు మీదకి ఎగిరి పడకుండా ఉండాలి అంటే ఒక 2 గరిటెలు లేదా 3 గరిటెలు పప్పుని మంట తక్కువ పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 గరిటెల పప్పు ఇట్లా ముందుగా చిన్నగా వేసుకొని కలిపేసి తర్వాత మిగిలిన పప్పు వేసేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టి డైరెక్ట్గా పప్పు యాడ్ చేస్తే మీద పడుతుంది అనమాట, పప్పు ఎక్కువగా ఎగిరి పడుతుంది. సో ఇదొక ట్రిక్ అనమాట. ఫాలో అయితే ఇష్టం ఉంటే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇట్లా బాగా ఒకసారి కలిపేస్తే పప్పు ఏదైనా కానీ మెదగకుండా ఉన్నట్లయితే బాగా మెదిగిపోతుంది అన్నమాట. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, పప్పులో ఏం ప్రాబ్లం లేదు. అయితే ఉప్పు ఈ స్టేజ్లో వేస్తే బాగా పడుతుందన్నమాట. ఇట్లా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. చేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. సో ఇంకా డిష్ అవుట్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఆకుకూర పప్పుకి కాంబినేషన్ ఒక స్పైసీగా ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో దానికోసము చాప్ చేసిన ఆనియన్ వేసేసుకొని ఒక పచ్చిమిర్చి కట్ చేశాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసేయాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అన్నమాట. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేయాలి, ఆనియన్కి పట్టిపోవాలన్నమాట. సో బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో ఒక 2 ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేసేసుకుందాం.
2 ఎగ్స్ ఇట్లా బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత స్పూన్ తీసుకొని ఈ ఎగ్ మొత్తం బాగా కలిసేలాగా బాగా బీట్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తాన్ని బీట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ ఇట్లా లైట్గా స్ప్రింకిల్ చేసేసుకొని 2 ఎగ్స్కి 2 ఆమ్లెట్స్ అన్నమాట. ఇట్లా ఆమ్లెట్ వేసేసుకోవాలి. వేసేసి పలుచగా స్ప్రెడ్ చేసేసుకొని ఇది హీట్ అయ్యేటప్పుడు దీనిపైన కాస్త ఆయిల్ లైట్గా స్ప్రింకిల్ చేసేసుకొని ఆమ్లెట్ని తిరగవేసుకోవాలన్నమాట. అంతే, మన ఆమ్లెట్ రెడీ. సో అన్నము, ఆమ్లెట్, ఆకుకూర పప్పు అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. అన్నం కొద్దిగా తీసుకొని పప్పు డబుల్గా తీసుకోండి, ఇంకా టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. సో కారం తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.